Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో బెల్లం పాకంతో లడ్డూలు చేస్తున్నానండి. చాలా బాగా ఉంటుంది. నేను లడ్డూలు చేయడానికి 2 కప్పుల శనగపిండిని చేసుకున్నానండి. శనగపిండిని ఇలా జల్లించుకుంటున్నానండి. ఎందుకంటే ఉండలు లేకోకుండా జల్లించుకుంటే సాఫ్ట్గా వస్తుందండి పిండి. మనకు బూందీలు కూడా చాలా బాగా వస్తాయండి, పూస పూసగా. ఇలా జల్లించుకోవడం వల్ల పిండిలో ఏమన్నా నలకలు ఉంటే అవి చూడండి ఇలా ఉంటే తీసివేసేయండి. ఇప్పుడు ఈ పిండిలోకి కొంచెము వంట సోడా వేసుకోండి. ఒక చిటికెడు ఉప్పును వేసుకోవాలండి. వేసుకొని మనం నీళ్ళతో పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఇలా ఉప్పు వంట సోడాని బాగా కలిపిన తర్వాత నీళ్ళు పోసి ఉండలు లేకోకుండా శనగపిండిని బాగా కలుపుకోవాలండి. ఎక్కువ పల్చగా లేకోకుండా ఎక్కువ మందంగా లేకోకుండా గంట జారుడుగా మనము కలుపుకోవాలండి పిండిని. ఎంత బాగా పిండిని కలుపుకుంటే మనకు బూందీలు అంత బాగా వస్తాయండి, పూస పూసగా వస్తాయండి. చూడండి, ఈ విధంగా కలిపి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. తర్వాత పాకం పట్టుకోవడానికి బెల్లాన్ని నేను 1.5 కప్పు బెల్లం తీసుకున్నానండి. ఎక్కువ తీపి కావాల్సిన వాళ్ళు 2 కప్పులకు 2 కప్పులు శనగపిండికి 2 కప్పుల బెల్లాన్ని తీసుకోవచ్చండి. నేను 1.5 కప్పు తీసుకున్నాను. 1 కప్పు నీళ్లు పోసి బెల్లాన్ని కరిగించుకుంటున్నానండి. ఇలా బెల్లం కరుగుతుండడానికి స్టవ్ మీద పెట్టి బెల్లం కరిగిస్తున్నానండి. అది కరిగే లోపల డ్రై ఫ్రూట్స్ని వేయించుకుంటున్నానండి. నెయ్యిలో జీడిపప్పు కిస్మిస్ వేసి దోరగా జీడిపప్పుల్ని వేయించుకుంటున్నానండి. ఎందుకంటే లడ్డూలలోకి ఇవి వేసి లడ్డూలు కట్టుకోవడానికనండి. ఇలా దోరగా వేయించుకుంటే టేస్ట్ బాగా ఉంటాయండి. ఎక్కువ మాడనివ్వకూడదండి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నానండి. బెల్లం కరిగిందండి, దానిని కూడా వడపోసుకుంటున్నానండి. ఎందుకంటే బెల్లంలో కూడా ఇసుక అలాంటిది ఉంటుంది కాబట్టి మనము వడపోసుకోవడం వల్ల ఈ ఇసుక అనేది ఉండదండి. బెల్లం పాకు బాగా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా ఇసుక కూడా చూడండి, ఇలా నలకలు కూడా ఉంటాయండి బెల్లంలో, పుల్లలు అవి. అలా లేకుండా వడపోసుకోవడం వల్ల బెల్లం పాకు ఇలా నీట్గా ఉంటుందండి. ఇలా వడపోసుకున్న తర్వాత తీగ పాకం వచ్చేంత దాకా ఉడికించుకోవాలండి. ఎక్కువ లేదండి, ఎక్కువ గట్టిగా లేకోకుండా పల్చగా తీగ పాకం వస్తే చాలండి.
ఇలా చూసుకుంటే మన వేలుకు తగిలేటట్లు ఉండాలండి పాకము. అంతేనండి, పాకు పట్టుకోవాలండి. తర్వాత ఒక కడాయి పెట్టుకొని నూనె వేడి చేసుకోవాలండి. నూనె వేడి చేసుకున్నాకనే మనము బూందీలు వేయడానికి చూసుకోవాలండి. వేడిగా ఉన్నప్పుడే బూందీలు వేయాలండి. పాకు తయారైందండి. యాలకుల పొడిని వేసి కలుపుకుంటున్నానండి. నేను పాకంలోనే యాలకుల పొడి వేస్తున్నానండి, ఎందుకంటే మనకు లడ్డూలకు వాసన బాగా పడుతుందండి. ఇలా నూనె కాగిందో లేదో నేను 2 చుక్కలు వేసి చూస్తున్నానండి. నూనె కాగిందండి. ఇది బూందీలు వేసే గెరెటండి. దీంట్లో మనం బూందీలు వేసుకున్నామంటే చాలా బాగా వస్తాయండి. ఇలా వేసి ఇలా రుద్దుతూ ఉంటే మనకు పూస పూసగా బూందీలు పడతాయండి. చూడండి ఎంత బాగా పడుతున్నాయో. అలా వేసుకొని మనం రుద్దుకోవాలండి. ఇలా వేసుకున్నప్పుడల్లా ఆ గెంటెను పిండి అతుక్కుంటుంది కదండి, అది తుడుచుకోవాలండి. బూందీల్ని కూడా ఎక్కువగా ఎర్రగా ఏమి కాల్చుకోని అవసరం లేదండి. కొంచెం వేగిన తర్వాత తీసివేసుకోవాలండి. చూడండి, ఇలా తుడుచుకున్న తర్వాత మళ్ళీ బూందీల్ని వేయడానికి ఉపయోగించుకోవాలండి ఈ గెరిటెని. ఇలా వేసుకుంటే బూందీలు పూస పూసగా బాగా వస్తాయండి. ఇది చాలా బాగా వస్తుందండి బూందీలు. ఇలా వేసుకొని బూందీల్ని కాల్చుకోవాలండి. చూడండి ఎంత బాగా వచ్చినాయో పూస పూసగా, చాలా సాఫ్ట్గా కూడా వచ్చినాయండి. అలా చూడండి, అలా సాఫ్ట్గా మనం కాల్చుకోవాలండి, ఎర్రగా కాల్చుకోకూడదండి. ఇలా బూందీల్ని తయారు చేసిన తర్వాత కొన్ని బూందీల్ని తీసి మనం మిక్సీ జారులో వేసి మిక్సీ పట్టుకోవాలండి. చాలా పేస్టుగా కాకోకుండా కచ్చా పచ్చాగా అలా పట్టుకోవాలండి. దాన్ని కూడా ఈ బూందీలలోకి వేసుకోవాలండి. తర్వాత ఈ మిశ్రమాన్ని అంతా పాకులోకి వేసుకొని ఇలా వేసుకోవాలండి. మొత్తము ఆ పొడిని ఈ బూందీల్ని వేసుకొని కలుపుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటాయండి. నేను చూపించే విధంగా చేసుకోండి. షుగర్ పేషెంట్లు కానీ తినచ్చండి బెల్లంతో, మంచి హెల్దీ అండి. చక్కెర వల్ల షుగర్ పేషెంట్లు తినలేకపోతారు కదండి. ఇలా బెల్లంతో చేసుకుంటే మనకు లడ్డూలు అందరూ ఇష్టంగా తింటారండి. తర్వాత డ్రై ఫ్రూట్స్ని వేసి నెయ్యిలో వేయించుకున్నాం కదండి. ఈ డ్రై ఫ్రూట్స్ని ఈ బూందీ మిశ్రమంలోనే అంతా వేసి పాకు మిశ్రమంలోనే వేసి బాగా కలుపుకోవాలండి. అలా పాక అంతా బూందీలకు పట్టేటట్లు మనం బాగా కలిపి పెట్టాలండి. ఒక 5 నిమిషాలు మనం మూత మూసిపెట్టి పెట్టుకుంటే చూడండి ఈ విధంగా అంతా మొత్తం కలిపి మూత పెట్టి ఒక 5 నిమిషాలు వదిలేయాలండి. తర్వాత మొత్తం పాకంతా బూందీలకు పట్టుకుందండి. లడ్డూలు చేయడానికి స్మూత్గా ఉందండి. ఇలా నెయ్యి అంటించుకొని చేతిలోకి మనం లడ్డూల్లాగా చుట్టుకోవాలండి. అలా ఒత్తుతూ మనం లడ్డూల్ని చేసుకుంటే చూడండి రౌండ్గా బాగా వస్తాయండి. చూడండి బూందీలు కూడా మనకు కనిపిస్తున్నాయి. జ్యూసీ జ్యూసీగా ఉంటాయండి లడ్డూలు, చాలా టేస్టీగా ఉంటాయండి. ఎక్కువ రోజులు కూడా ఉంటాయండి. వారం రోజుల వరకు ఏమీ పాడవవండి ఇలా చేసుకోవడం వల్ల లడ్డూలు. అందరూ బాగా ఇష్టపడి తింటారండి. ఎందుకంటే హెల్దీ ఫుడ్ కదండి, బెల్లంతో చేసిన లడ్డూలు కాబట్టి మనకు ఏమీ అందరూ తినచ్చండి. షుగర్ పేషెంట్లు కూడా తీసుకోవచ్చండి. చూడండి ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ వేసి బెల్లం పాకంలో లడ్డూలు చేస్తున్నానండి. మీరు చేసుకోండి.